నంద్యాల రోజాకుంటలో వెలిసిన శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా దసరా శరణవరాత్రులు ఘనంగా నిర్వహించారు ఆలయ గౌరవ అధ్యక్షులు మేడం సుబ్బగురుమూర్తి ఆధ్వర్యంలోని నిర్వహిస్తూ ఉన్నారు ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షులు మేడం సొబ్బ గురుమూర్తి మాట్లాడుతూ నంద్యాల రోజాకుంటలో వెలిసిన శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవాలయంలో ఈ రోజు నుండి దసరా శరణ నవరాత్రులు ఘనంగా నిర్వహించడం జరిగిందని ప్రతిరోజు అమ్మవారిని ప్రతి రూపాలతో అలంకరించడం జరుగుతుందని భక్తులందరూ పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారని తెలిపారు నమో వెంకటేశాయ రోజాగుండ రోజాకుండ దేవస్థానం నంద్యాల ఈ రోజు దసరా శరీనవరాత్రుల పూజలు జరుగుతున్నవి రోజు ఒక అలంకారము పది రోజులు పదకొండు రోజులు పదకొండు అలంకారాలు కావు ఉన్నవి కావున ప్రతి ఒక్కరు సాయంత్రం గాని ఉదయం గాని అమ్మవారిని దర్శించి అమ్మవారి అమ్మవారి దీవులను పొందవలసిందిగా కూర్చున్నాము ఓం శ్రీ గురు పి నమరిగ్రత వందే పార్వతి పరమేశ్వర జ్ఞానినామ విచేతాంశీ దేవి భగవతీగి బలాద పుష్యమోహాయ మహామాయ ప్రగత్యతి స్పష్ట శ్రీ చాంద్రమాన విశ్వావసునామ సంవత్సర ఆశ్వీర మాస శుద్ధ పాడ్యమి అనగా సోమవారం నుంచి మనకు నంద్యాలలో వేసినటువంటి శ్రీ రోజాకుండ నందు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు విశేషమైనటువంటి శ్రీదేవి శరణవరాత్రులు విశేషంగా ఈ రోజు ఉదయ ప్రాతకాలం నుంచి ఈ కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా చేయడం జరుగుతున్నది వాటిలో ముందుగా ఇవాళ అమ్మవారికి విశేషంగా ప్రాతకాలంలో గణపతి పూజ పుణ్యాహ వాచనము నవగ్రహ మండపారాధన ప్రధాన కలశ మండపారాధన అంకురార్పణ పరమేశ్వరునికి శ్రీచక్ర సహిత పరమేశ్వరునికి మహాన్యాస పూర్వక రుద్రాభిషేకము వాటితో పాటు లలిత సహస్రనామ స్తోత్ర పారాయణము కుంకుమార్చనలు ఇవన్నీ కూడా విశేషంగా చేయడం జరిగినది తదనంతరము దుర్గాష్టమి రోజున అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి మహాకాళి మహాలక్ష్మి మహాసుమతి స్వరూపిణి చండీ పరదేవత ప్రీత్యర్థం కలో చండీ వినాయక అనువచనం కృత్వ చండీ హోమము తదనంతరము పూర్ణాహుతి కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేయడం జరుగుతున్నది ఈ కా ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా ఆలయ ప్రధాన ధర్మకర్త అయినటువంటి శ్రీ మేడం సుబ్బగురుమూర్తి గారి ఆధ్వర్యంలో అలాగే ఈ యొక్క ఆలయానికి ఎంతో విశేషంగా సహాయకులుగా అందరు కూడా ఉన్నటువంటి శ్రీ జీలా శైలజమ్మ శ్రీమతి శైలజమ్మ గారికి అలాగే ఈ గుప్తా గుప్త గారికి రామచ